Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఏదైతే రైతు భరోసా ఉందో ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదలకి ఎకరాల వారీగా డేట్లు అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది అని చెప్పడం అయితే జరిగింది. సో ఆ డేట్లు ఏంది, ఏ జిల్లాలకి అయితే ముందుగా ఈ డబ్బులు అయితే పడతాయనేది మనమైతే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. దాంతోపాటు చాలామంది రైతన్నలు, కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి సో వాళ్ళకైనా ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తంగా ఈ అప్డేట్ అనేది మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. సో మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. దాంతోపాటు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతన్నల కోసం మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మనకి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నల కోసం రైతు భరోసా పథకం తీసుకురావడం అయితే జరిగింది. కాకపోతే ఈ పథకం ద్వారా ఒక్కసారి కూడా మనకైతే డబ్బులు అయితే జమ చేయలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈసారి ఏదైతే అమౌంట్ జమ చేస్తుందో ఇది మొదటి విడత డబ్బులు అనేది అనుకోవచ్చు రైతు భరోసా. ఈ డబ్బులు వచ్చేసి ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి మన తెలంగాణలో అంటే, మనకి ఈసారి ఎవరైతే వానాకాలం పంట వేసి ఉంటారో వాళ్ళకే ఈసారి రైతు భరోసా డబ్బులు అందియాలని కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటుంది. సో చూసుకుంటే మాత్రం మన తెలంగాణలో ఈసారి వానాకాలం పంట వేసిన రైతన్నలు దాదాపుగా 40 లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ఈసారి రైతు భరోసా డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో చూసుకుంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే దసరా పండుగ వస్తుందో, సో దసరా పండుగ ముందు నుంచే రైతన్నల ఖాతాలో రైతు భరోసా డబ్బులు ఎకరాల వారీగా విడుదల చేయడం అయితే జరుగుతుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతన్నలకి ఒక వారంలో మొత్తంగా ఈ 5 ఎకరాలు ఉన్న రైతన్నలకి డబ్బులు అయితే జమ చేసేస్తుంది. దాని తర్వాత 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతన్నలకి ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే మనకి ఈసారి వచ్చే డబ్బులు మొదటి విడత రైతు భరోసా అనిపిస్తుంది. కాబట్టి మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు కౌలు రైతులకి ఈసారి మన తెలంగాణలో డబ్బులు ఇవ్వరని చెప్పారు. సో దీనిపైన వచ్చేసి మనం అయితే క్లారిటీగా నెక్స్ట్ వీడియో అయితే మాట్లాడుకుందాం. కాకపోతే ఏదైతే రైతు భరోసా వస్తుందో దీంట్లో మాత్రం వీళ్ళకి డబ్బులు అయితే రావట్లేదు క్లారిటీగా అయితే చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.